బిగ్ బాస్ సీజన్ 9 తొలి కంటెస్టెంట్గా తనూజ గౌడ ఎంట్రీ ఇచ్చింది. అందరూ ఊహించినట్లుగా, ముందుగా లీక్ అయినట్లుగానే తనూజ మొదటి కంటెస్టెంట్గా స్టేజ్ మీదకి వచ్చింది. వస్తూ వస్తూనే బ్యూటిఫుల్ పెర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చిన తనూజాను చూసి నాగార్జున గారు ఫిదా అయిపోయారు. అయితే తనూజ గౌడ మనందరికీ బాగా సుపరిచితమే. అప్పట్లో జీ తెలుగులో ప్రసారమైన ముద్దమందారం సీరియల్లో పార్వతీ క్యారెక్టర్ ద్వారా తన అందం, అభినయంతో మొదటి సీరియల్తోనే లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది తనూజ. తనూజ కన్నడ యాక్టర్ అయినప్పటికీ ముద్దమందారం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైంది. అయితే తనూజ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే ముందు బుల్లితెర యాక్ట్రెస్ హరిత గారింట్లో గ్రాండ్ పార్టీని ఇచ్చారు. ఆ పార్టీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ పార్టీలో బుల్లితెర యాక్టర్ పవన్ సాయి, సునంద, హరిత జాకీ గారు, మరికొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సెలబ్రేట్ చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. మరి తనూజ టాప్ 5 వరకు ఉంటుందా లేదా అనేది తన ఆట తీరుని బట్టి ఉంటుంది. Thank you so much for watching.